హాయ్ అండి, అందరికీ నమస్కారం. దయచేసి ఎవరు స్కిప్ చేయొద్దు. మీకు పైన కనిపిస్తున్న అబ్బాయి పేరు మోర సంతోష్. వీళ్ళ తల్లిదండ్రుల పేర్లు వచ్చేసి మోర శ్రీనుబాబు అండ్ శాంతి. వీళ్ళ ఊరు వచ్చేసి మండపేట, అంబేద్కర్ కోనసీమ జిల్లా. 10th class చదువుతున్నాడు. ఏజ్ వచ్చేసి 14 ఇయర్స్. గత 4 రోజుల నుంచి కనబడట్లేదు. ఇంట్లో వాళ్ళ నాన్నగారు మందలించారని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతున్నప్పుడు వేసుకున్న డ్రెస్ అయితే biscuit colour T shirt and black pant, red colour cycle మీద ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. 4 రోజులైంది, ఇప్పటివరకు అయితే ఆచూకీ తెలియలేదు. దయచేసి మీరు ఎక్కడైనా చూసినట్లయితే మీకు పైన కనిపిస్తున్న నెంబర్లకి వెంటనే సంప్రదించగలరు. దయచేసి అందరికీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్ వాళ్ళందరికీ షేర్ చేయండి. మోర సంతోషం సురక్షితంగా ఇంటికి తీసుకురావడంలో అందరూ సహాయపడండి. బాబు సంతోష్, నువ్వు ఎక్కడున్నా సరే వెనక్కి తిరిగి వచ్చేయ్ నాన్న. నీ కోసం మీ అమ్మగారు, మీ నాన్నగారు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నీ కోసం అల్లాడిపోతున్నారు. దయచేసి నువ్వు ఎక్కడున్నా సరే తిరిగి వచ్చేయ్ నాన్న. నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.